నమో వెంకటేశాయ, నమో రాఘవేంద్రాయ, శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ దేవరహస్యం ఛానల్కి స్వాగతం. ప్రేక్షకులు అందరికీ నమస్కారం. అకారణ అవమానాలు, అకారణ నిందలు, కుటుంబంలో కలహాలు ఇవన్నీ తొలగింపచేసుకోవాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలి? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా మందికి ప్రధానమైన సమస్య ఏమిటంటే మన తప్పు లేకుండా ఆ కారణంగా మాట పడటం, కుటుంబాల్లో తేడాలు రావడం, కుటుంబంలో గొడవలు రావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఆఫీసులో అయినా కుటుంబాల్లో అయినా ఏవైనా తేడాలు వచ్చి అకారణంగా అవమానాలు, నిందలు పడుతూ ఉన్నట్లయితే, కుటుంబంలో కలహాలు ఇలాంటివి జరుగుతూ ఉన్నట్లయితే అవన్నీ తొలగింప చేసుకోవటానికి తాంత్రిక శాస్త్రంలో kalabhairava ఆలయంలో చేసే ఒక అద్భుతమైన పరిహారం చెప్పారు. శనివారం రోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి kalabhairava మందిరానికి వెళ్లి ఆ kalabhairava మందిరాల్లో kalabhairava ఎదురుగా ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఒక boodida gummadikaya ఉంచండి. ఆ boodida gummadikaya మీద ఒక మట్టి ప్రమిదలలో నువ్వుల నూనె పోసి వత్తిని వేసి దీపాన్ని వెలిగించాలి. అంటే kalabhairava గుడికి సమీపంలో kalabhairava మందిరాల్లో kalabhairava గుడి ఎదురుగా పీట మీద నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. తర్వాత వీలైతే kalabhairava జలాభిషేకం చేయాలి. మారేడు దళాలతో పూజించడం చేయాలి. అలా వీలుకాని పక్షంలో ప్రదక్షిణాలు చేయాలి. ఆ దీపం కొండెక్కిన తర్వాత గుమ్మడికాయని ఎక్కడైనా నాలుగు రోడ్ల కూడలిలో పగలగొట్టాలి. అకారణ అవమానాలు, నిందలు అవన్నీ కూడా తొలగింపచేసుకోవచ్చు. ఇలా కేవలం పగలగొట్టడం మాత్రమే కాకుండా మినపగారెలు నైవేద్యంగా సమర్పించిన వాటిని అక్కడ ఉన్న భక్తులకు కొన్ని ప్రసాదంగా పంచిపెట్టాలి. kalabhairava వాహనం కుక్క కాబట్టి కొన్ని కుక్కలకు కూడా గారెలు ఆహారంగా వేయాలి. ఇలా ఒక శనివారం చేస్తే క్రమక్రమంగా మీకు ఉన్నటువంటి నిందలు, అవమానాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబాల్లో మాట పడటం ఉండదు, కుటుంబంలో గొడవలు ఉండవు. దానివల్ల వచ్చే ఆర్థిక నష్టాల నుండి నుంచి కూడా బయటపడొచ్చు. అలాగే అకారణ నిందలు, అవమానాలు తొలగింపచేసుకోవటానికి అమావాస్య రోజు చేసే శక్తివంతమైన తాంత్రిక పరిహారాలు. అమావాస్య రోజు ఏం చేయాలి అంటే, మీకు దగ్గరలో ఎక్కడైనా పారే నీళ్లు ఉంటే పారే నీళ్ల దగ్గరికి వెళ్ళాలి. వెళ్లేటప్పుడు ఒక కేజీ నల్ల నువ్వులు, నల్లటి వస్త్రం, నీలం రంగు పాలు, కొన్ని బొగ్గులు వీటన్నిటి తీసుకుని వెళ్ళాలి.
ఆ పారే నీళ్లలో ఒక కేజీ నల్ల నువ్వులు, నల్లటి వస్త్రము, బొగ్గులు, అలాగే నల్లటి రిబ్బన్లు వీటన్నిటిని కూడా ఆ పారే నీళ్లలో వదిలిపెట్టాలి. దీంతో పాటు రాళ్ల ఉప్పు కూడా కొద్దిగా పారే నీళ్లు వదిలిపెట్టాలి. అమావాస్య రోజు సూర్యోదయ సమయంలో ఎవరైతే వీటన్నింటినీ వదిలిపెడతారో వాళ్లకి కష్టాలు అవమానాలు ఉండవు. కష్టాల నుంచి బయటపడతారు. ఎవరైనా సరే వాళ్ళ తప్పు తెలుసుకుని క్షమాపణ చెప్తారు. కుటుంబంలో బంధాలు నిలబడతాయి. కుటుంబంలో గొడవలు ఉండవు. ఆకలి వల్ల వచ్చే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి కూడా రహస్య తాంత్రిక పరిహారాలు శాస్త్రంలో ఈ పరిహారం విశేషంగా కనిపిస్తుంది. కాబట్టి అకారణ అవమానాలు, నిందలు, బాధలు, మనశ్శాంతి లేకపోవడం, వాటి వల్ల గొడవలు రావటం, డబ్బు సమస్యలు రావటం, వీటన్నింటి నుంచి ఈ శక్తివంతమైన తాంత్రిక పరిహారాలు చేసుకోండి. సమస్త సుఖాలను సిద్ధింప చేసుకోండి. మీరు అనుకున్న పనులు అద్భుతమైన శక్తి రావాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలి అని ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఎవరైనా సరే ఏ పని అనుకున్నా ఆ పనిలో బ్రహ్మాండమైన సక్సెస్ రావాలంటే, లభించాలంటే కంకణాన్ని ధరించాలి. ఈ సర్వరక్షా కంకణాన్ని ప్రాచీన కాలంలో యుద్ధంలో ధరించి వెళ్లేవాడు. ఈ సర్వరక్షా కంకణం అనేది చాలా సులభమైంది. ఎప్పుడైనా సరే సర్వరక్షాకరం ధరించాలనుకున్నప్పుడు పౌర్ణమి రోజు ఫలితాలు కలుగుతాయి. ఈ సర్వరక్షాకరం ఎలా ధరించాలంటే రెండు గరిక రెబ్బలు తీసుకోండి. అక్షింతలలో కొద్దిగా కుంకుమ తెలపండి. కుంకుమ కలిపిన అక్షింతలు తీసుకోండి. కుంకుమ కలిపిన ఒక రాగి నాణెం వీటిని తీసుకుని ఒక తెలుపు రంగు వస్త్రాలు మూటలాగా కట్టండి. దాన్ని మీ కుడి చేతికి కంకణం లాగా ధరించండి. దీన్ని శాకుంతలము అనే పేరుతో పిలుస్తారు అని తాంత్రిక పరిహారాలు శాస్త్ర గ్రంథాలలో చెప్పారు. ఇది ఎల్లవేళలా ధరిస్తే చాలా మంచిది. వీలు కాకపోతే ముఖ్యమైన బయటికి వెళ్లేటప్పుడు దీనిని ధరించడం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే సర్వరక్షా కంకణాలను ధరించడం వీలు కాని వాళ్లకి ఇంకొక ప్రత్యామ్నాయం కూడా పరిహారం శాస్త్రంలో చెప్పారు. అది ఏంటంటే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్లే ముందు ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆంజనేయ స్వామికి బెల్లము, శనగలు ఆంజనేయ స్వామికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత చిన్న పిల్లలకి నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు గాని అరటిపళ్ళు పంచిపెట్టి పనిమీద వెళ్ళండి. అప్పుడు మీరు అనుకున్న పనిలో ఖచ్చితంగా విజయం వరిస్తుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా వీలైనప్పుడల్లా ఉత్తర దిక్కుకు తిరిగి బుధవారం పూట జామకాయలు దానం ఇస్తూ ఉండండి. ఇది కూడా పరిహారం శాస్త్రంలో చెప్పారు. అలాగే ఆధునిక కాలంలో చాలామంది ఒక ఇల్లు అమ్ముదామని, ఒక స్థలము అమ్ముదామని, ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే అది జరగక బాధపడుతూ ఉంటారు. వాళ్ల కావాల్సిన రేటు వచ్చేదాకా ఇల్లు కాని స్థలం కాని కోనలేక బాధపడుతూ ఉంటారు. వాళ్లకు కూడా తాంత్రిక గ్రంథాలు ఒక శక్తివంతమైన పరిహారం చెప్పారు. ఆ పరిహారం చేస్తే వెంటనే మీకు ఇల్లు కాని స్థలం కాని అమ్ముడుపోయి తీరుతుంది. పంజరంలో ఉన్నటువంటి రెండు చిలకలని మీరు ఇంటికి తెచ్చుకోండి, లేదా ఒక చిలక అయినా సరే ఇంటికి తెచ్చుకుని ఆ చిలకకి ఆరు రోజుల పాటు ఆహారము నీళ్లు అందించండి. అంటే ఆ చిలకకి గింజలు ఆ రోజుల పాటు అందించండి. పూర్తి అయిపోయిన తర్వాత ఆ పంజరాన్ని మీ ఇంట్లో వాయువ్య మూల ఏర్పాటు చేసుకోండి. ఇది తాంత్రిక పరిహారాలు శాస్త్రంలో చెప్పబడిన పరిష్కారం. పని మీద బయటకు వెళ్లేటప్పుడు మీ పని ఖచ్చితంగా అవ్వాలంటే మీరు ఒక గొడుగు దగ్గర పెట్టుకుని వెళ్ళండి. ఒక గొడుగు దగ్గర పెట్టుకుని వెళితే ఈ పరిహారం చెడ్డ రోజుల్లో వెళ్ళినప్పటికీ మీ పనిని సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకోవచ్చని కూడా పరిహారకర్తలు చెప్పారు. అలాగే పాదరస గణపతికి చాలా శక్తి ఉంటుంది. మనకి గణపతి విగ్రహాలు రకాలుగా ఉంటాయి. వాటిలో పాదరస గణపతి విగ్రహానికి చాలా శక్తి ఉంటుంది. ఏ ఇంట్లో అయితే పాదరస గణపతి విగ్రహాన్ని ఉంచుకుని ప్రతిరోజు ఆ పాదరస గణపతి విగ్రహానికి ఎర్రటి పూలతో పూజ లేదా ఆవుపాలతో అభిషేకం చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో సభ్యులు ఎంత కష్టమైన పని మీద వెళ్ళినప్పటికీ ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చని కూడా పరిహారం చెప్పారు. కాబట్టి మీకోసం ఈ పరిహారాలు చేసుకోండి. బ్రహ్మాండమైన ఎటువంటి సక్సెస్ అందుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.